శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారిది అయితే బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే వరమహాలక్ష్మీదేవికి తాంబూలం ఇవ్వడానికి కొంచెం వెరైటీగా ఏదైనా చేద్దాము అనేసి అనుకున్నాను. దానికోసం ఇంగో ఇలా బుట్ట తయారు చేస్తున్నాను అనమాట, కొబ్బరాకు బుట్ట. అది ఎలాగనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. కొబ్బరి ఆకులు కోసుకోండి ముందు. కొబ్బరి ఆకులు ఇంగో ఇలా కోసుకుంటే ఇలా ఉన్నాయి, సరిపోద్ది. ఒక కోసుకోండి, ఒక 15 అయినా కోసుకో. ఆకులు కోసుకుంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడే మొదలు పెట్టేస్తాను, కింద లోపల తర్వాత చేసుకుందాము. ఇప్పుడు కనుక నేను ఇంటికి కిందకి పట్టుకెళ్ళాను అనుకో, మా అమ్మ ఎగరేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడే మనం చేసేసుకుని ఈ ఆకులు బాగు చేసుకుని పట్టుకెళ్ళిపోయి అనుకో, గొడవ ఉండదు. లేకపోతే ఎగరేస్తాను ఎత్తది మా అమ్మ. ఇంకో ఆకుకి ఇలా ఎదర సుతలు ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి. ఫస్ట్ ఈ చివరన చిగుళ్ళు కట్ చేసేసుకోండి. కొంచెం ముసుగులోకి ఇరుచుకోండి, ముడుకులోకి, మళ్ళీ ఎక్కువ వేరొద్దు. దీన్ని కొంచెం కట్ చేసుకోండి, అంతే. ఇది కొంచెం కట్ చేసుకోవటం, ఈ ఆకు ఇలా పెట్టుకుని అంతే, ఇలా చేసేసుకోవడం. ఇవి ఉన్నాయిగా సమానంగా, ఈ తోకలు ఉన్నాయి కదా, తోకల్ని కట్ చేసేయండి, అంతే. ఇలా ఆకులన్నీ సిద్ధం చేసుకోండి. ఇంకో ఆకులన్నీ కోసేసి, అమ్మో గాలేసేస్తుంది, ఎగిరిపోతున్నాయి. ఇలా పెట్టానమాట. ఇదంతా తుక్కు. ఇది ఇప్పుడు కింద ఆడేయలేదనుకో పీక పిసికేసి చంపేస్తారు మనం. మళ్ళీ కింద ఆడేయడం అన్నీ చేస్తాను. కింద ఆడేసి ఆకులన్నీ శుభ్రంగా కడిగేసుకుందాం. ఆకులన్నీ మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. వీటిని తీసుకెళ్ళి మనం ఇంకా బుట్ట కింద అల్లుకుందాం. ఎండ ఎక్కువ ఉంది, సూరిబాబు గారు ఎండ తుక్కులు లేపేస్తున్నారు. వర్షాలు కురిసి ఎండ వస్తుంది కదా, తుక్కులు ఎగిసిపోతుంది. సో కింద కట్టుకెళ్ళి బుట్టలు వేసుకుందాం. నేను ఈ బుట్ట తయారు చేయడానికి కొబ్బరాకుల్ని నేను చూపించగా ఇందాక ఆ రకంగా పొడవుగా చీనేసుకున్నా, మధ్యలో ఈనెలు అది తీసేసి ఆ చివరి కొన ఈ చివరి కొన రెండు కొనలు పట్టుకుని మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. అలా మడత పెట్టుకుని మొత్తం ఏంటంటే పొడవి 5, పొట్టిగా ఉన్నవి కొంచెం మీడియం సైజులో ఉన్నవి ఒక 14, అలా 19 తీసుకున్నా మొత్తం. అలా తీసుకోండి. ఆ చివర ఈ చివర ఫోల్డ్ చేసేయండి అనమాట. అలా చేసేసుకుంటే మనకి ఈజీగా అదే మనం అల్లిక అల్లుకోవడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ పొడవే తీసేసుకోండి. బాగా పొడవుగా ఉన్న ఆకులు తీసి ఏరేసి పక్కన పెట్టుకోండి. కురసవి 14 అన్నాను కదా, 14 కూడా పక్కన పెట్టేసుకోండి. ఇది నేను ఎందుకు చేస్తున్నా అంటే varalakshmi vratham ఇంటికి తాంబూలం ఇస్తాం కదా రిటర్న్ గిఫ్ట్స్, అది కొంచెం ఇలా పెట్టేస్తే ఎకో ఫ్రెండ్లీగా ఉంటుందిగా అనేసి ఆలోచించాను అనమాట. అందుకనేసి తయారు చేసి చూపిద్దాం, మామూలుగా మన వాళ్ళు పెడదాం అనేసి చూపిస్తున్నాను అనమాట. మా సైడ్ ఇవి కొంచెం ఎక్కువ అల్లుతారు. ఇది ఎక్కువ నిల్వ ఉండదండి, అంటే తాటాకు బుట్ట అయితే ఉంటుంది కానీ కొబ్బరిఆకు బుట్ట పెద్ద ఏం ఉండదు. నేను ఇంకా కొబ్బరాకుతో మనకు వచ్చిన ప్రయోగాలన్నీ కూడా చేసి చూపించి మీ మీద ప్రయోగాలన్నీ కూడా ప్రయోగిస్తాను, కంగారు పడకండి.
అడ్డంగా ఒకటి వేసుకోండి. దాని మధ్యలోకి కొనలు ఈ మూలకు వచ్చేలాగా అలా పెట్టుకోండి ఒకటి. ఇంకోటి తీసుకోండి, ఆ రెండిటి కొనల మధ్యలోంచి కొసలు ఆ చివరికి వెళ్ళేలాగా ఇంకోటి వేసుకోండి. ఇలాగా సేమ్ దానికిలాగే ఈ కొనలు ఈ చివరికి వచ్చేలా ఒకటి వేసుకోండి, కొనలు మళ్ళీ ఆ చివరికి వెళ్ళాక ఇంకోటి ఆ పక్కకి వేసుకోండి. అలాగా మొత్తం 4 వేసుకోవాలి. ఆపోజిట్ ఒకటి, అంటే ఆపోజిట్ ఆర్డర్లో పెట్టుకోండి. ఒకటి అటు వేసుకుంటే ఒకటి ఇటు, ఒకటి దక్షిణానికి వేసుకుంటే ఒకటి ఉత్తరానికి, అలా వేసుకోండి. మొత్తం 4 పెట్టుకోండి. పొడవులా ఒకటి పెట్టేసుకున్నాక ఆల్రెడీ అదొకటి ఉంచుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక పొట్టి ఆకు తీసుకోండి, కురచితైనా పర్లేదు. దాని జాయింట్ మధ్యలోంచి ఆకు తీయండి, కొనల మధ్యలోంచి. తర్వాత ఏం చేస్తారంటే ఇది ఉంది కదా, ఈ రెండిట్ల మధ్యలోంచి, ఈ రెండు ఆకుల మధ్యలోంచి, అడ్డం వేసిన ఆకుల మధ్యలోంచి పొడవాకు తీయండి. మళ్ళీ ఏం చేస్తారంటే ముందు ఎలాగైతే తీసామో అదే రకంగా తీయండి. ఇప్పుడు మళ్ళీ కొనలు తీసేసి ఈ పక్క నుంచి ఇలా తీయండి. మీకు అర్థమవుతుందా? ఒకసారి కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది, చూడండి అర్థమైపోద్ది. ఒకటికి రెండు సార్లు చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా తీసి పెట్టుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను. దీనికి ఇప్పుడు ఈ ఆర్డర్లో చేసాం కదా, దానికి ఆపోజిట్లో ఈ పక్క నుంచి మళ్ళీ ఇంకోటి చేయాలి. చూసుకోండి కరెక్ట్గా చూడండి, మీకు అర్థమైపోద్ది. కొనల మధ్యలోంచి ఈ పక్క నుంచి ఇలా తీసామంటే ఆ పక్క నుంచి అలా తీయాలన్నమాట. అలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఏం కాదండి, కొంచెం ఒకటి లోపలికి ఒకటి బయటికి, ఒకటి లోపలికి ఒకటి బయటికి అలా వేసుకుంటే సరిపోద్ది. అలా మనం అటేడు ఇటేడు 14 ఆకులు వేసుకోవాలన్నమాట. అట్లా అటేడు ఇటు ఏడు ఆకులు అలా చప్పున వేసుకోవాలి. చూస్తూ ఉండండి, మీకే అర్థమైపోద్ది. కొంచెం డీప్గా అబ్జర్వ్ చేయండి, ఈజీగా అర్థమైపోద్ది. నేను చాలా మట్టుకు చాలా దగ్గరికి పెట్టే తీసాను, నాకు అవ్వకపోయినా కూడా జాగ్రత్తగా పెట్టి తీసాను. ముందర వేసుకుంటే నాకు మామూలుగా అయితే నేను ఒక పావు గంటలో అయిపోయేది. ఈ వీడియో కోసం అటు తిప్పి ఇటు తిప్పి నాకు వచ్చింది నేను మర్చిపోయి అటు చేసి ఇటు చేసి ఏదో ఒకటి చేసినట్టు అయిందనమాట. నార్మల్గా అయితే నేను అల్లేయగలను, ఇది కొంచెం చూపిస్తూ ఎక్స్పోజ్ చేస్తూ కొంచెం జాగ్రత్తగా తీయాలి కదా, అందుకు కొంచెం టైం పట్టింది నాకు. మామూలుగా అయితే పావు గంటలో అయిపోద్దండి. అంటే మీకు ఇప్పుడు నేను ఇది ఎందుకు చేస్తున్నాను ఇందాక చెప్పాగా, varalakshmi vratham కి తాంబూలం ఇస్తాం కదా మనం. తాంబూలం ఇచ్చినప్పుడు కొంచెం ఇలాగ ఎందులో మన సొంతంగా తయారు చేసి పెట్టి ఇచ్చింది అయితే వేరేగా ఉంటుంది కదా. పైగా కొబ్బరాకులు కూడా మాకు ఫ్రీ అనమాట. చెట్టు ఎక్కి ఒక ఆకు కోసామంటే ఇంకా మొత్తం అన్నీ ఇంకా మన ఇష్టం వచ్చినట్టు కోసేయడం, ఇంకా అల్లుకుంటే ఒప్పుకుంటే అల్లుకుంటే కూర్చోవడమే. ఒక 9 బుట్టలు వెళ్ళామంటే 9 మందికి ఇచ్చుకుంటాం కదా కంపల్సరీగా. ఆ 9 మందికి అలా శనగలు అవన్నీ వేసి అందులో ఆ బుట్టలో పెట్టేస్తే అదో సరదాగా ఉంటుంది కదా అనేసి. ఇప్పుడు ప్లేట్స్ అవి కొనిస్తాము, అలానే ఇవ్వచ్చు, ఏదన్నా పర్వాలేదు. కాకపోతే ఆ ప్లేట్లతో పాటు ఇది కూడా మనకు ఓపిక ఉంటే, మనకు టైం ఉంటే ఇలా కూడా చేసి పెట్టొచ్చు. తాంబూలాలు అది బుట్టలో అందంగా సర్దివ్వచ్చు, పువ్వులు అది వేసుకోవడానికి కూడా. ఇది కొంచెం పెద్దది కూడా అల్లుకోవచ్చు. ఇప్పుడున్న ఆకుల్ని 6 చేసుకోవాలి. అంటే మీకు ఇప్పుడు ఎలా చెప్పాలి, ఇప్పుడు ఎడబెడ 4 వేసుకున్నాం కదా, అవి 6 వేసుకోవాలన్నమాట. పొడవాకులు చూసుకుని 6 వేసుకుంటే పెద్ద బుట్ట వస్తుంది, పువ్వుల బుట్టలాగా సజ్జలా వస్తుంది, దేవుడి దగ్గర పెట్టుకెళ్ళి పువ్వుల సజ్జలాగా అనమాట. ఆ టైప్లో కూడా అల్లుకోవచ్చు కావాలంటే. కాబట్టి నేను అలాగా ప్లాన్ చేస్తే బాగుంటుంది కదా, వరమహాలక్ష్మీదేవి పూజకి varalakshmi vratham కి వచ్చే వాళ్ళకి ఇవ్వడానికి కొంచెం ఇలా ఇస్తే బాగుంటుంది కదా అని లెక్కేసి ఇలా చేశాను అనమాట.
అంటే మీకు చూపించడానికి చేస్తున్నాను అనమాట. ఇంకా మనకి కొబ్బరాకు బూర, కొబ్బరాకు ఇవి ఉంటాయి కదా చేపలు, తడకలు, అవి చాలా మట్టుకు అత్తయ్య వాళ్ళ దగ్గర చూసి నేర్చుకుందే. అలా ఒకసారి చూస్తే మనం పట్టేస్తాం అనమాట. ఆ టైప్లో వచ్చినాయి అన్నీ కూడా అత్తయ్య బాగా చేస్తుందండి. అత్తయ్యకి ఇవన్నీ బాగా వచ్చు, మా పెద్ద అత్తయ్యకి. ఆల్రెడీ నేను శనగపిండి బర్ఫీ ఒక వీడియో పెట్టాను అత్తయ్య చేసేది. ఆ వీడియోలో చూపించాను. మా అత్తయ్య అనమాట, తను మా నాన్న వాళ్ళ పెద్దక్క. తను ఇలాంటివన్నీ చాలా క్రియేటివిటీగా చేస్తారు. తను దగ్గర చాలా మట్టుకు నేర్చుకుంటా నేను. తనకి చాలా వచ్చు. ఇవే కాదు అండి, ఇంకా సిగరెట్ పెట్టెలు ఉంటాయి కదా, అవి కానీ పేకలతో కానీ ఇదివరకు అవి నానబెట్టేసి పిండిలా రుబ్బేసి చేసేవారనమాట. ఇదివరకు బుట్టలు కానీ, లేడి కానీ, కుక్క బొమ్మ కానీ అల్లేవారంట. అవి కూడా అత్తయ్యకి వచ్చు, నేను నేర్చుకోలేదు. అంటే ఇప్పుడు అవన్నీ దొరకట్లేదు కదా, అందుకని నేర్చుకోలేదు. లేదంటే అవి చూశానంటే ఒకసారి పట్టేస్తాను. అత్తయ్య అంటది, తనకు తెలుసు అవన్నీ బావచ్చు కదా, తన దగ్గర నేనే అంత గ్రావిటీ అంటే తన దగ్గర నుంచి నేనే మొత్తం అన్నీ నేర్చుకున్నాను అనమాట శుభ్రంగా. ఇలా సో మీకు ఇప్పుడు మళ్ళీ డైవర్ట్ అయిపోతుంది టాపిక్. ఇలా చివరికంటే వేసుకుంటే వెళ్ళిపోవడమే అనమాట. మొత్తం అంగు అలా చివరికంట అటు 7 ఇటు 7 రావాలన్నమాట. మీకు సరిపోతాయి. అప్పుడు కరెక్ట్గా చూసుకుంటే సరిపోతాయి. ఒకవేళ మీకు ఎక్కడైనా ఒక ఆకు తేడా కొట్టిందంటే ఆకు తీసేయండి, పర్వాలేదు, సరిపెట్టేసుకోవచ్చు మనము. ఒకవేళ మీకు ఆకు ఎక్కడో అల్లికి తేడా వస్తుంది అనుకుంటే ఆకు పీకేసుకుంటే సరిపోద్ది, ఏం పర్వాలేదు. లేదంటే ఇంకా అల్లికి ఎక్కడ తేడా రావట్లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే ఇంకా కరెక్ట్గా అలా ఉంచేసుకోవచ్చు మనం. ఒకవేళ మీకు అటు పొడవు తక్కువైపోయి ఆకులు వెళ్ళట్లేదు అనుకోండి, జరుపుకుంటూ ఉంటే మీకు ఆకులు వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం సోదిలా అనిపించినా కూడా జాగ్రత్తగా చూడండి, క్లియర్గా చూస్తే మీకే అర్థమైపోద్ది. మొత్తం అన్ని ఆకులు అలా పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకున్న తర్వాత అదిగో చూపిస్తున్నాను. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి టైట్ చేసుకోవాలి ఆకులు. ఇప్పుడు అటు ఆ కొనలు ఈ కొనలు పట్టుకుని లాగామంటే టైట్ అవుద్ది. నేను మీకు వీడియో చూపించడం ఓ చేత్తో పట్టుకుని తీయడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను ఇలా లాక్కుని మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది కొంచెం మీకు ఈజీగానే ఉంటుంది. అటు ఇటు లాక్కుంటూ ఉంటే ఆకులు సరిపోతాయి అన్నమాట. అప్పుడు మీకు ఎక్సెస్ ఉన్నదంతా బుట్టకు ఉన్న ఎక్సెస్ ఆకు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, అల్లికంతా కూడా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. మీకు అదిగో చూడండి, తడకుంటా చూసారా చేప, కొబ్బరాకు చేప ఇప్పుడు మండపాలకి అవి మనకి వాడతారు, ఆ టైప్లో దగ్గరికంటా వచ్చేస్తుంది అనమాట చేప, కొబ్బరాకు చేప. కాబట్టి దగ్గరికి లాగేసుకోవడమే. ఇంకా మీకు చూస్తే అర్థమైపోద్దండి. ఒకవేళ మీకు ఒకసారి తేడా వచ్చినా కూడా 2-3 సార్లు ట్రై చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది, ఏం కంగారు పడక్కర్లేదు. ఇంకా ఈత చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఈత చెట్టు ఆకులు వాటితో మా ఫ్రెండ్స్ అది స్కూల్లో ఉండగా పువ్వు వస్తుంది అనమాట. ఈతాకుతో ఇలా లాగితే అదే ఒక కొనలోంచి ఒక కొనలోంచి ఒక కొనలు పీకితే అది పువ్వులా తయారవుద్ది ఈతాకుతోటి. అది వచ్చు. ఇంకా కొబ్బరాకు మీద చాలా చాలా ప్రయోగాలు ఉండేయండి. కొబ్బరాకు జువ్వలు అంటారు, ఏం కాదు, ఇలా ఆకు కొనలు పట్టుకుని పైకి అలా ఎగరేస్తారనమాట. చివరిని పట్టుకుని కొనలు పట్టుకుని లాగితే అది ఆకు పైకి అంట వెళ్తుంది. అది కొబ్బరాకు జువ్వలు అంటారు. చిన్నప్పుడు అవి వేసుకుని ఆడుకునే వాళ్ళు, ఎవరిది పైకి వెళ్తుంది అన్నట్టు. ఏవో అలా అలాగా. ఇంకా పల్లెటూర్లు అంటే ఉంటాయి కదా అలాంటి చిన్న చిన్నవి అన్నీ.
అన్నీ ఎందుకు అలా చెప్పాలనిపించింది. ఇంకేంటంటే కొబ్బరాకు మీద ఒకళ్ళు కూర్చుంటే ఒకళ్ళు జర్రమని లాక్కుంటే వెళ్ళేవారు అనమాట బస్సులాగా. అది కూడా చిన్నప్పుడు బాగా గుర్తుండేది. ఇంకప్పుడు మీరు మనం వేసాం కదా ఫస్ట్ పొడవేసిన 4 కొసలు ఉన్నాయి చూసారా, ఆ కోణాలను పట్టుకొచ్చి ఆపోజిట్లో, దీనికి ఆపోజిట్లో అది, దానికి ఆపోజిట్లో ఇది, కోణాలు కట్ చేసుకోండి, కొంచెం షేప్ కట్ చేసుకోండి. అది నా క్లిప్ ఎక్కడో మిస్ అయింది, మొత్తం మీద నేను కట్ చేశాను కానీ క్లిప్ మిస్ అయింది. అలా కోణాల్లాగా కట్ చేసుకున్నామంటే ఈజీగా లోపలికి దూరిపోతాయి అనమాట. కాబట్టి అలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొనలన్నింటిని అందులో గుచ్చేసారనుకోండి, అది అలా ఉండిపోద్ది. అదిగో చూసుకోండి, దగ్గరికి నొక్కుకోవాలి. దగ్గరికి నొక్కుకుంటూ ఆ కోణాలు గుచ్చుకున్నారంటే దగ్గరికి ఉండిపోద్ది అనమాట. అదిగో అలాగా దగ్గరికి అంటే అవుతుంది. అలా దగ్గరికి అదిం పట్టుకుంటా దగ్గరికి నొక్కుకుంటా బుట్ట మీరు టైట్ చేసుకుంటా ఆ కోణాలు నొక్కుకుంటే సరిపోద్ది. ఇంక ఇవన్నీ ఇప్పుడు ఈ పైన ఉన్న ఆకులన్నీ కూడా మనం కింద బేస్ అల్లుకోవాలన్నమాట. పైన ఉన్న ఆకులతోటి నార్మల్గా హ్యాండ్లును నార్మల్గా బుట్ట కొంచెం గట్టిగా అవ్వడం కోసం అల్లుకుంటాము. ఈ కింద వాటికి బేస్ తయారు చేసేసుకోవాలి. 2 ఆకులు తీసుకుని ఒక మామూలుగా దానికి ఆపోజిట్లోకి అదిగో కన్నాలు ఉన్నాయి కదా, అందులోకి దూర్పుకోవాలి. అందులోకి దూర్పి కిందకి లాక్కోవాలన్నమాట. అలా మీకు ఈజీగానే వచ్చేస్తుందండి కిందకి. అలాగా లూజ్ లూజ్గానే లాక్కోండి ఫస్ట్, ఎందుకంటే మీరు బలం ఎక్కువ ఉపయోగించారంటే కనుక బుట్టోడి చేతిలోకి వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా లాగండి. దానికి ఆపోజిట్లో ఇంకోటి వేయండి, ప్లస్ షేప్ తెచ్చేయండి. మీకు చూపిస్తే అర్థమవుద్ది. అదిగో చూడండి, ఒక ఆకు అలా చేసాక ఇప్పుడు ఇంకోటి అలా లాగి దానికి ఆపోజిట్లో వేయండి. ప్లస్ షేప్ మీకు ఈజీగా వచ్చేస్తుంది. ప్లస్ షేప్ వచ్చేసిన తర్వాత దానికి ఆపోజిట్లో ఇంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఆ పక్కకి మళ్ళీ చాపలాగే కింద కూడా లాగాలన్నమాట. మీకు చూపిస్తే అర్థమైపోద్ది చూడండి. అదిగో మీ ఇప్పుడు ఈ కొనలు ఉన్నాయి చూసారా, ఈ కొనలు ఈజీగానే దిగిపోతాయి. అలా దింపుకుంటే ఈజీగా, అంటే కొంచెం కట్ చేసుకుని పెట్టుకున్నా కూడా ఈజీగానే వస్తుంది. మీకు పైకి ఆకు వచ్చింది అనుకోండి, అలాగే ఉంచండి, అది లాస్ట్లో లాగుదాము. ఫస్ట్ మీరు కింద బేస్ని అయితే రెడీ చేయండి. అలా వేసాం కదా. ఇప్పుడు దీనికి పైనుంచి తీయాలి ఇప్పుడు ఆకు. ఇప్పుడు ఈ ఆకు కింద నుంచి అదిగో చూడండి, ఆకు కింద నుంచి ఆకు తీయాలన్నమాట ఇప్పుడు. ఎందుకంటే ఇది ఈ పై ఇది ఆకు, దీని ఆకు పైన ఉంది కదా, అందుకని ఈ ఆకు కింద నుంచి తీస్తామన్నమాట. కింద నుంచి తీసి కింద ఈ కన్నాలు ఉన్నాయి కదా, ఈ గళ్ళు ఉన్నాయి కదా, ఈ గళ్ళలోంచి అల్లికల్లోకి దోపేయాలన్నమాట. మీకు చూస్తే అర్థమైపోద్దండి కింద బేస్ కూడా ఈజీగానే రెండు పక్కల అలాగే వస్తాయి. ఎందుకంటే 3 ఆకులే ఉంటాయి కింద ఆపోజిట్లో ఒకే వరుసలో, కాబట్టి ఆ 3 ఇదిగో ఈ షేప్లో అల్లుకోవాలి. లూజ్గానే అల్లండి ఫస్ట్, లూజ్గా లాగండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దీనికి ఆపోజిట్లో వేరే వైపు నుంచి అడ్డాలు లాగాలి కదా. మరి ఇప్పుడు నిలువులు లాగేసుకున్నాం, నిలువు లాగేసిన తర్వాత అడ్డాలు లాగాలన్నమాట. అడ్డాలు లాగినప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి లూజ్గానే లాక్కోండి. తర్వాత ఏంటంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తిప్పితే మీకు అప్పుడు తర్వాత పైకి లాక్కున్నప్పుడు టైట్ చేసుకోవచ్చు మనం.
ఇదిగో ఇప్పుడు అడ్డాలు ఇందాక నిలువు లాగాం కదా, ఇప్పుడు అడ్డాలు లాగుతున్నాం అనమాట. దాని కింద నుంచి పైకి తీసుకురావాలి, ఎందుకంటే ఇది పైన ఉంది కాబట్టి కిందకి తీసుకురావాలి అలా అనమాట. మీకు అర్థమైపోద్దండి చెప్పడం కొంచెం ఏమో అల్లడం అంటే అల్లేస్తున్నాను కానీ చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంది. అదిగో చూడండి, మీకు అర్థమవుతుందా? అదిగో అలా దాన్ని పైకి లాగారు కదా, ఎందుకంటే ఆ బుట్ట కింద నుంచి వచ్చింది కాబట్టి ఇది పైకి ఏసు పైకి రావాలన్నమాట దీని అల్లిక. ఇప్పుడు దీన్ని కిందకి తిప్పి కింద నుంచి మళ్ళీ దీన్ని ఈ పక్క నుంచి లాగాలి. అదిగో అలా లాగాలన్నమాట పైకి. ఏముండదండి, ఈజీ అనమాట. మీరు చూస్తే కొంచెం నేను ఫస్ట్ టైమే పట్టేసాను ఇది. అంటే చెప్తున్నాగా మనం ఏదో ఇంట్రెస్ట్ ఉంటే ఎవరన్నా పట్టేస్తారో అది ఈజీగానే వచ్చేస్తుంది. కొంచెం అదే చెప్తున్నాగా ఇలాంటివి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగానే వచ్చేస్తాయి. మీరు ఎలాగే సేమ్ ప్రాసెస్ అవతల పక్క కూడా అడ్డం ఇంకోటి లాక్కోవాలి. ఆ పక్కన ఆకు ఎలాడుతుంది చూసారా, దాన్ని కూడా సేమ్ అలాగే లాక్కోవాలి. ఇంకా 2-3 ఆకులు అయినా ఎక్స్ట్రాగా కూడా మిగిలి ఉన్నాయంటే మీకు ఎక్కడైనా ఖాళీ ఉందనుకుంటే దాని మీద నుంచి అలా లాక్కుంటే సరిపోద్ది. మీకు ఎక్కడ ఖాళీ అనిపిస్తే అక్కడ టైట్ చేసుకుంటూ జాగ్రత్తగా లాక్కోవడమే, ఇంకా అంతే. బుట్టకు అంతకు మించి ఏమి ఉండదు. మీకు కోణాలు కనుక కొంచెం అంటే బుట్ట దగ్గరికి అదుము పట్టుకోవడానికి అవ్వట్లేదని మీరు అనుకున్నారనుకో, అప్పుడు ఏం చేస్తారు, పిన్నులు కొట్టేయండి. పిన్నులు కొట్టేస్తే బుట్ట కరెక్ట్గా అలా పట్టుకుని ఉంటుంది అనమాట. అప్పుడు కదలదు. మీకు అర్థం అంటే ఇది అడ్డం తిప్పాం కదా, అవి కొంచెం ఇబ్బంది పెడతాయి కలుసుకోలేనప్పుడు. ఆకులు పొడవు తక్కువ ఉంటే ఇబ్బంది పడతాయి అనమాట. అప్పుడు అవి కోణాలో పిన్నులు కొట్టేసామంటే ఈజీగానే ఉంటుంది. ఇంకేం చెప్పాలి, వరమహాలక్ష్మికి సంబంధించి అన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నాను, నాకు తెలిసినంత మట్టుకు అన్నీ చెప్తూనే ఉన్నాను. అడుగుతున్నారనమాట ఇంకా అవి ఇవి అనేసి ఏవేవో అడుగుతున్నారు మన వాళ్ళందరూ కూడా. అందరూ కూడా నాకు తెలిసినంత మట్టుకు నేను చెప్తాను, నేను ఏది మిస్ అవను, ప్రతిదీ కూడా చెప్తాను. అలంకరణలు మాత్రం శారీ డ్రాపింగ్లు అవి కొంచెం టైం పడుతున్నాయండి, ఎందుకంటే అది కొంచెం చాలా కష్టంగా ఉండే పని, నాకు నడుము లాగేస్తుంది. కాబట్టి కొంచెం ఈజీగా నాకున్నంతలో నాకు వచ్చినంతలో నేను మాత్రం ప్రతిదీ వీడియో నేను అందిస్తాను. అది ఎలా వచ్చినా సరే ఒకళ్ళిద్దరు అడుగుతున్నారు బాగా కావాలి శారీ డ్రాపింగ్ అనేసి, వాళ్ళ కోసమే మేము చేస్తున్నాను అనమాట. ఇంకా అదిగో ఇంకా అంతే, అమ్మ దయ ఇంకా అలా అవుతూనే ఉన్నాయి. ఏవేవో కొత్తగా చేయడం ఇంకా అలవాటే కదా మనకి. భీమనవాసి కూడా పెట్టాను నేను, అది చాలామంది ఎవరు చేసుకుంటున్నారు ఏంటని నాకు తెలీదు. భీమనమావాస్య వ్రతము అది కొంచెం తర్జన భర్జనలు పడుతున్నారు, కొత్త గౌరీ వ్రతాలు అలా ఉన్నాయి అనేసి అది కొంచెం అనుకుంటున్నారు అనమాట. చూద్దాం ఇంకా ఎంతమంది చేసుకుంటారో అన్నీ చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇందాక మనం బేస్ అల్లాం కదా, బేస్ అల్లగా మిగిలిపోయినాయి అన్న ఉంటే ఎక్స్ట్రా ముక్కలు అదుకు కనబడుతున్నాయి కదా, అవన్నీ కిందకు దోసేసుకోండి. తర్వాత పై కోణాలు ఉన్నాయి కదా, పై కోణాలన్నీ కూడా రెండే సాకులే వస్తాయి మీకు. రెండే సాకులు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఒక ఆకు కట్ చేసి ఒకటి ఉంచేయండి, ఎందుకంటే మనం అడ్డాలు వేసాం కదా. ఒక ఆకు వచ్చేసి ఒక ఆకు కట్ చేసి ఒక ఆకు ఉంచండి, ఎందుకంటే కిందకి దూర్పినప్పుడు ఈజీగా ఒక ఆకు అయితే ఈజీగా వెళ్తుంది, ఎందుకంటే అప్పటికే మనం రెండేసి ఆకులు చొప్పున బేస్లోంచి లాగేసాం కదా, కాబట్టి ఒక ఆకు అయితే కొంచెం ఇబ్బంది పడకుండా వెళ్తుంది. లేదంటే రెండు ఆకులు అనుకోండి, ఇది బుట్ట కొంచెం లాగడానికి ఈజీగా ఉండదు, లాగినప్పుడు కొంచెం టైట్గా వస్తుంది, తేడా వచ్చిందంటే చిరిగిపోతాయి ఆకులు. అదిగో అలా చిరిగిపోయినప్పుడు అక్కడికే కట్ చేసేయండి, కాబట్టి జాగ్రత్తగా లాగండి. అందుకనేసి నేను ముందే చెప్తున్నాను.
ఆకుని ఎంతవరకు ఉంటే అంతవరకు లాగండి. కానీ సింగిల్ ఆకు అయితే కొంచెం టైట్గా వస్తుంది పై ఆటల మట్టికి, కాబట్టి ఇంకా అలా లాక్కోండి. మీకు ఇంకా దూరట్లేదు, ఇది పని అవ్విలా కనబట్టలేదు అనుకున్నారనుకో, అక్కడికి ఆకు ముక్క కట్ చేసి పడేయండి, తలనొప్పి ఉండదు ఇంకా. లేకపోతే అది ఒక్కటే మళ్ళీ పట్టుకుని పీడింతా కూర్చుంటుంది. అలాగే మిగిలిన ఆకులన్నీ కూడా కట్ చేసేయండి. ఒకదానికి మాత్రం 2 కొనలు ఉంచండి, ఎందుకంటే మనం హ్యాండిల్ చేసుకుంటాం కదా, హ్యాండిల్ తయారు చేసుకుంటానికి ఒకదానికి మాత్రం 2 కొనలు తయారు చేసి ఉంచండి. మిగిలిన అన్నీ కూడా సింగిల్ సింగిల్ లాగేసి ఇలాగా బుట్ట బలంగా ఉండడం కోసం కింద నుంచి కింద నుంచి దోపుకుంటూ లాగేయండి, ఈజీగా వచ్చేస్తాయి మీకు. ఆకు వెళ్తే మాత్రం లాగేయండి, పర్వాలేదు. ఆకు వెళ్ళలేదనుకోండి అక్కడ కట్ చేసి పాడేయండి. ఆకు తక్కువ వచ్చినా కూడా అక్కడ కట్ చేసి పాడేయండి, ఇంకా అలా వదిలేయండి. అలా ఈజీగా నొక్కుంటా వెళ్ళిపోతే ఈజీగానే వెళ్ళిపోద్ది, పర్వాలేదు, మీకు అర్థమైపోద్ది. ఇంకా అక్కడ నుంచి అంతా ఈజీగానే ఉంటుంది. ఇంకా ఇంకేం చెప్దాం అనుకున్నా, ఇంకా గౌరీ వ్రతాలు ఏమన్నా ఉన్నా కూడా చెప్తాను నేను. ఇంకా ఇంకేంటి ఏం గుర్తు రావట్లేదండి. ఇంకా మా చెల్లి పెళ్ళి ఒకటి ఉంది కాబట్టి దానికి కొంచెం ఇబ్బంది పడేలా ఉన్నాం మేము. ఎందుకంటే వ్రతము పెళ్ళి టైము ఈజీ ఇంచుమించు ఒకే టైంలో వచ్చినాయి అనమాట. అది దానికోసమే కొంచెం ఆలోచిస్తున్నాము ఎప్పుడు చేసుకోవాలి ఏంటనేసి. కల్పం ప్రకారం చేసుకోవాలంటే ఇంకా సింపుల్గా తేవలు చేసుకోవాలని అనుకుంటున్నాం. మా అమ్మ అయితే సింపుల్గా చేసేసుకుందాం ఈసారి అంటున్నారు, కానీ మరి ఏమో చూడాలి. ఇంకా చెల్లి పెళ్ళి అన్నీ కూడా అన్నీ ఉన్నాయి. మరి ఇంకా ఇలా ఇందాక చెప్పాను కదా, ఇలా విడిపోతే అక్కడ పిన్ కొట్టేయండి, అలా గొడవ ఉండదు. ఇంకా చెల్లి పెళ్ళి అది ఉన్నాయిగా, ఇంకా ఆలోచిస్తున్నాము. మరి ఏమో చెప్పలేం, ఏదన్నా జరగవచ్చు. మా చెల్లి అయితే ఇంకా తప్పదు కదా మరి, మా చిన్న పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకో మీకు ఇంకా 2 ఉన్న ఆకులు ఉంచమని చెప్పాను కదా, అది ఇదిగో ఇలా హ్యాండిల్కి పెట్టుకోవడానికి అనమాట. హ్యాండిల్ మీకు ఏమన్నా కొంచెం ఆకు పొడవు దూరట్లేదు అనుకుంటే దాంట్లో ఏం చేస్తారంటే పిన్ కొట్టేయండి, అక్కడ కదా అలా స్టాండర్డ్గా ఉండిపోద్ది. ఇంకో బుట్ట ఇలా తయారు చేసుకున్నాను అనమాట. దాంట్లో తాంబూలం, ఇంటికి వచ్చిన ముత్తైదులకి తాంబూలం పెట్టడానికి నేను చూపిస్తున్నాను. 2 అరటిపళ్ళు ఒక పువ్వు పెట్టండి. ప్లాస్టిక్ పువ్వు వేసినప్పటికీ దాంట్లో కొంచెం నిగారింపుగా కనబడాలి కాబట్టి. తోరాలు కూడా చాలామంది ఇస్తారండి. నా దగ్గర ఉన్న ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పెద్దమ్మ తల్లి తాడు ఉంది, ఆ తాడేసి చూపించేస్తున్నాను. శనగలు, పసుపు కుంకుమ మెయిన్ ముఖ్యం అవి. కాకపోతే ఏంటంటే అవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా కనపడవనేసి అలా పెట్టా. ఇక ఒక్కలు కానీ ఒక్కల పొడి ప్యాకెట్ కానీ వేసేసి అలా వరమహాలక్ష్మికి ఇచ్చేయండి, సరిపోద్ది. వరమహాలక్ష్మికి చూపించేసి ఇంటికి వచ్చిన ముత్తైదులకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా టిక్ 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 మంట పట్టుకుని తిప్పుకుంటా పట్టుకెళ్తారనమాట. మా చిన్నప్పుడు ఇలాంటి బొట్లు టిక్క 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 పట్టుకుని తిరిగేవారు, అదే నవ్వు వచ్చింది నాకు. అది అలా పట్టుకుని టింగు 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 మంట తిరగడమే. ఇంకా బుట్ట మీకు అర్థమైంది అనుకుంటున్నా. మీకు ఏమన్నా అర్థమైపోతే కామెంట్ చేయండి, చెప్తాను. ఇంతేనండి వీడియో. వీడియో ఎలా ఉందో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఉంటానండి. శ్రీమాత్రే నమః.